బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ విల్లా ట్వంటీ సెవెన్ ఏకర్స్ బిగ్గెస్ట్ గేటెడ్ కమ్యూనిటీ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లోన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ జై భవానీ జై భవానీ వేదిక మేన పెద్దలు గౌరవనీయులు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి విజయవాడ ఎంపీ చిన్ని గారికి మంత్రి కొల్లు రవీంద్ర గారికి అనిత గారికి సత్యకుమార్ యాదవ్ గారికి పార్థసాది గారికి కందుల దుర్గేష్ గారికి గౌరవనీలు శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారికి కల్పూడి శ్రీనివాస్ గారికి రాము గారికి సౌమ్య గారికి బోండా ఉమా గారికి నెట్టం రఘురామ్ గారికి బుద్దా వెంకన్న గారికి నాగుల్ మీరా గారికి తేజస్విని గారికి మురళి గారికి బాలకోటే గారికి బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనర్ గ్యారెట్ గారికి అనురాధ గారికి పట్టాభి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు రాష్ట్ర ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు భక్తులు కోరిన అన్ని కోరికలు తీర్చే తల్లి దుర్గమ్మ కొండ మీద దుర్గమ్మ కింద కృష్ణమ్మ ఉన్న పుణ్యభూమి ఉమ్మడి కృష్ణా జిల్లా విజయవాడ పేరులోని విజయం ఉంది దుర్గమ్మ తలుచుకుని ఏ పని ప్రారంభించినా అది సక్సెస్ అవుతుంది చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర తిరిగి రాయాలన్నా అది ఒక కృష్ణా జిల్లాతోనే సాధ్యం అవుతుంది వాస్తవంగా నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లో నాకు విజయవాడతో పరిచయాలు చాలా తక్కువ నాయుడు గారిని చూసి పెరిగిన వాడిని అంటే ఒక పట్టుదల ఒక కమిట్మెంట్ ఉంటే ఏమన్నా సాధించచ్చన్న నిజ స్వరూపం గౌరవనీయులు నాయుడు గారు ఆంధ్ర యూనివర్సిటీలో స్టూడెంట్ లీడర్గా అక్కడ నుంచి ప్రయాణం ప్రారంభించిన వ్యక్తి శాసనసభ్యుడిగా కేంద్రంలో మంత్రిగా భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా చేస్తాం జరిగింది తెలుగు భాష కాపాడడానికి అహర్నిశలు పోరాడిన వ్యక్తి వెంకయ్య నాయుడు గారు ఆయన పోరాటం వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో గవర్నమెంట్ ఆర్డర్స్ అన్ని కూడా తెలుగు భాషలో ఇస్తాం జరుగుతుంది నాయుడు గారు ఒక పని అనుకుంటే అది అయ్యే వరకు ఆయన వదిలిపెట్టారు నాయుడు గారిపై మాటలతో కానీ లేదంటే వాదనలో గెలిచిన వారు ఎవరు ప్రపంచంలో లేరు నేను ఎవరు మాట్లాడినా పది నిమిషాల తర్వాత బోర్ అనిపిస్తుంది కానీ వెంకయ్య నాయుడు గారు మటుకు గంటసేపాటి ఉపన్యాసం ఇచ్చిన చాలా సరదాగా ఆడియన్స్ అందరినీ నవ్విస్తూనే ఉంటారు ఆయన వాస్తవంగా ఆయన ఏజ్ ఒక నంబర్ మాత్రమే ఆయన స్పీడ్ చూసి ఈరోజు కూడా నేను అసూయపడుతున్నా ఎప్పుడైనా నా పని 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 తప్ప వేరే ఆలోచనలో వెంకయ్యనాయుడు గారికి ఉండదు నేను చాలా సందర్భాల్లో చెప్పా గౌరవ ముఖ్యమంత్రి గారితో స్పీడ్లో పోటీ పడాలనుకుంటున్నా ఇప్పటికీ నా వల్ల అవట్లేదని అదే పరిస్థితి ఇప్పుడు గౌరవ వెంకయ్యనాయుడు గారితో కూడా ఉంది స్వర్ణ భారతి ట్రస్ట్ ద్వారా వైద్య వైద్యం విద్య స్కిల్ డెవలప్మెంట్ పెద్ద ఎత్తున ఆయన ప్రోత్సహిస్తున్నారు వాజ్పేయి గారు కానివ్వండి అద్వానీ గారు కానివ్వండి మోడీ గారితో కూడా పనిచేసిన గొప్ప నాయకుడు వెంకయ్య నాయుడు గారు ఈరోజు సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ ఆధ్వర్యంలో విజయవాడ ఉత్సవాలు మనం నిర్వహించుకుంటాం జరుగుతుంది మన సంస్కృతి చరిత్ర కళలు అదేవిధంగా ఈ తరానికి తెలియజేసేదానికి అహర్నిశలు ఈ ఉత్సవం పనిచేస్తున్నాం రాష్ట్ర దేశ వ్యాప్తంగా ఉన్న కళాకారుల్ని వాళ్ళ కళల్ని ఇక్కడ ప్రదర్శించేదానికి ఒక అద్భుతమైన అవకాశం ప్లాట్ఫామ్ ఈ ఉత్సవం సుమారుగా మూడు వేల మంది కళాకారులతో అతి పెద్ద కార్నివల్ కూడా విజయవాడలో మనం నిర్వహించబోతున్నాం ఇప్పటికే ఫైర్ వర్క్స్ చూసాం ఒక డ్రోన్ షో మ్యూజికల్ కాన్సర్ట్స్ ఇలా రెండు వందల యాభై కార్యక్రమాలు ఐదు వేదికలపై ఈ విజయవాడ ఉత్సవం మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం వ్యవసాయం విద్య ఆటోమొబైల్ రంగం చేనేత కార్మికుల కోసం కూడా ఆరు వందల స్టాల్స్ ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నాం హెలికాప్టర్ రైడ్లు కానివ్వండి పారామోటరింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం జరిగింది ఆంధ్ర భోజనాలతో పాటు భారతదేశంలో ఉన్న అన్ని కుజిన్స్ కూడా విజయవాడకి ఈరోజు తీసుకొస్తాం జరిగింది ఇప్పటివరకు వరకు దేశం మొత్తం మైసూర్ ఉత్సవాల గురించి మాట్లాడేవారు ఇప్పుడు ఆ చరిత్ర విజయవాడ ప్రజలు విజయవాడ ఉత్సవాల ద్వారా తీర్చిదిద్దాలని కోరుతున్నాం ఈ ఉత్సవాల్లో పాల్గొనడానికి కొంచెం నాకు ఇబ్బందికరమైన పరిస్థితి భారతదేశంలో ఎక్కడికి వెళ్ళిన గుర్తుపడతారు ఫ్రీగా తిరగలేను కానీ లండన్లో వింటర్ వండర్ ల్యాండ్ ఉంటుంది అక్కడ నేను రెండు వేల పంతొమ్మిది వెళ్ళాను దశాబ్దాలుగా అద్భుతంగా అక్కడ నిర్వహిస్తాం జరిగింది సో ఇక్కడ ఉన్న ఆర్గనైజర్స్ అందరు నేను కోరుతున్నా ఇది కేవలం వన్ టైం వండర్గా కాకుండా ప్రతి సంవత్సరం అద్భుతంగా నిర్వహించాలని వాళ్ళని నేను కోరుకుంటూ ఇది ఒక పర్మనెంట్ అట్రాక్షన్గా ఉండాలి టూరిజంని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి అమరావతి పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి అందుకే విజయవాడ కేంద్రంగా ఒక కల్చరల్ ఫెస్ట్గా ఇది మారాలని ఆర్గనైజర్స్ అందరు నేను కోరుకుంటూ ప్రభుత్వం పరంగా మహా సహకారం ఎప్పుడు మీకు ఉంటుంది ప్రత్యేకంగా విజయవాడ ఎంపీ చిన్ని గారిని నేను అభినందిస్తున్నా ఎందుకంటే ఆయన నాకు వచ్చి నన్ను కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నప్పుడు నేను నవ్వుకున్నా ఇది అవుతుందా ఇది సాధ్యమా అని సాధ్యం చేసి చూపించారు ఈ వేదికగా ఆయనకి ప్రత్యేకంగా నేను అభినందనలు కూడా తెలుపుకుంటూ మీ అందరు తెలుసు పొద్దున ఎండగా ఉంటుంది రాత్రి గట్టిగా వర్షాలు పడుతున్నాయి వాతావరణంలో కూడా చాలా మార్పులు వచ్చినాయి మేము కూడా నది గట్టుపక్కన మెగా డిఎసి ఏర్పాటు చేయాలంటే ఇబ్బంది పడ్డాం ఈ వర్షాల వల్ల దానివల్ల కొంచెం ఏర్పాట్లు ఆలస్యమైనా చాలా అద్భుతంగా నిర్వహించారు ఈ కార్యక్రమం జయప్రదం అవ్వాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను అందరికీ నమస్కారం జై హింద్ గట్టిగా చెప్పాలి జై హింద్ జై హింద్ భారత్ మాతాకి భారత్ మాతాకి అందరికీ నమస్కారం మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి థ్యాంక్ యూ సో మచ్ సార్